సాంస్కృతిక సారథి జాబ్లలో కేసీఆర్ ప్రభుత్వంలో అసలు సిసలు కళాకారులకు అన్యాయం జరిగిందని డాక్టర్ వెన్నెల గద్దర్ విచారాన్ని వ్యక్తం చేశారు. సీఎం రేవంత్ రెడ్డితో మాట్లాడి అలాంటి వారికి న్యాయం జరిగేలా చూస్తానని సాంస్కృతిక సారథి చైర్పర్సన్ గా నియమితులైన డాక్టర్ వెన్నెల అన్నారు. తనకు అవకాశం కల్పించిన రేవంత్ రెడ్డి, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రులు జూపల్లి కృష్ణారావు, పొన్నం ప్రభాకర్ మంత్రివర్గానికి ధన్యవాదాలను తెలిపారు. ఈ నెల ఇరవై ఐదున కావూరి హిల్స్ లోని సాంస్కృతిక కల్చరల్ భవన్లో ప్రమాణ స్వీకారం చేస్తున్నట్లు వెన్నెల చెప్పారు.
కట్టిన తెలంగాణ కర కళాకారులని వాళ్ళకు న్యాయం చేయాలని, ప్రజలోకి మళ్ళా వెళ్ళాలని గద్దరన్న బిడ్డ మీ వెన్నెలకు తెలంగాణ సంస్కృత సారథిగా నియమించినారు. ముందుగా మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ అన్న గారికి, భట్టి విక్రమార్క అన్న గారికి, జూపల్లి కృష్ణారావు గారికి, మన పొన్నం ప్రభాకర్ అన్న గారికి, మంత్రి వర్గానికి అందరికీ మీ చెల్లి వెన్నెల తరఫున వందనాలు తెలుపుకుంటున్నాను. తెలంగాణ సాంస్కృతిక సాధన నుంచి ప్రభుత్వం నిర్వ